బాలయ్య బాబు గారు ఒక పర్టికులర్ బ్రాండే తాగుతారు, mansinos అని చెప్పేసి ఉంటారు.
హ్మ్. Mansions.
Some people get addicted to same brand.
Hmm.
Is it true? ఎందుకు అట్లా అడిక్ట్ అవుతుంటారు? అట్లా ఏమన్నా మీకు ఇప్పుడు మీ దగ్గరకు వస్తుంటారు, మీ కామన్ కస్టమర్స్, బా ఈరోజు కొంచెం టేస్ట్ అంటే వాడు రెగ్యులర్గా తాగే వాడు అయితే మాత్రం ఇమ్మీడియట్గా పట్టేస్తాడు.
హ్మ్.
ఈరోజు ఏదో కొంచెం తేడా ఉంది ఈ ఫ్లేవర్లో, అట్లా మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారా?
యాహ్! మా దగ్గర ఉంటారు. ఇప్పుడు మాది ఆహ్, చిన్న స్కేల్ కదండీ. ఇప్పుడు మా దగ్గర ఇండస్ట్రియల్ లెవెల్‌లో మా దగ్గర స్టాండర్డైజేషన్‌కి ఆహ్, ఇన్‌స్ట్రుమెంటేషన్ ఉంటది.
ఉమ్. ఓకే. ఉమ్.
సో, మాది బ్యాచెస్ అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్ అయితాయి. ఎందుకంటే రా మెటీరియల్ వచ్చేది కొంచెం డిఫరెంట్ క్వాలిటీది రావచ్చు.
ఉమ్.
లేదంటే ఆహ్, మా ప్రాసెస్‌లోనే కొంచెం అటు ఇటు అయ్యుండొచ్చు. ఎందుకంటే ఏదైతే ఇండస్ట్రియల్ లెవెల్‌లో కంట్రోల్ ఉంటుందో అది మా దగ్గర అంత ఈజీగా రాదు.
ఓకే ఓకే
సో, బ్యాచ్ అప్పుడప్పుడు పైన కిందకైతుంది.
ఆ, కొంచెం డిఫరెన్స్.
అది ఎవరైతే రెగ్యులర్ మా లాయల్ గెస్ట్స్ ఉంటారో వాళ్ళందరికీ తెలిసిపోతుంది. ఇమ్మీడియేట్ తెలిసిపోతుంది.
You will be very happy కదండి, నాలాగా ఉన్నాడు ఎవరో ఒకరు అని.
యాహ్! యాహ్! <chuckles>
ఎందుకంటే చూస్తుంటాం, ఎందుకంటే ఆ ఎంజాయ్మెంట్ చేస్తూ తాగే వాళ్ళు మనకు అప్పుడే తెలిసిపోతాను. They will sit alone, they will little bit of snacking aside.
Definitely.
వాళ్ళు చూస్తేనే గుర్తుపట్టేయచ్చు వాళ్ళు.
ఇది లాస్ట్ టైమ్ లాగా లేదు అంటారు.